ఒక ఎదురుచూపు ప్రేమ కథ. అర్జున్ చెర్రీ బ్లాసమ్ చెట్టు క్రింద నిలబడి, మృదువైన జల్లును తట్టుకుని తన గొడుగు పట్టుకున్నాడు. అదే సమయంలో ఓ అమ్మాయి పరుగు తీసుకుంటూ అతని దగ్గరకు వచ్చి, కొద్దిగా తడిచినట్టుగా కొట్టుకుంటూ నిలిచింది. నేను నీ గొడుగులో చేరవచ్చా అని మృదువుగా అడిగింది. వారి కళ్లూ కలిసిన ఆ క్షణంలో ఏదో మాయ జరిగిపోయింది. ఆ తరువాతి కొన్ని రోజుల్లో వాళ్లు ప్రతిరోజూ అదే చెట్టు కింద కలుసుకుంటూ, మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ దగ్గరయ్యారు. అర్జున్ తనకు తెలియకుండానే మీరాను ప్రేమించటం ప్రారంభించాడు. ఒక సాయంత్రం ఆకాశం గోధుమరంగు గాలితో మెరిసిపోతున్నప్పుడు మీరా కాస్త నిశ్శబ్దంగా నిలిచింది. నేను వెళ్లిపోవాల్సి ఉంది, ఆమె మెల్లిగా, బాధతో చెప్పింది. నా నాన్నకు బదిలీ అయింది. అర్జున్ గుండెలో ఏదో తడవటం మొదలైంది. ఆమె చేతిని బిగించి పట్టుకున్నాడు, విడిచిపెట్టలేక. అయితే నేను నీ కోసం ఎదురుచూస్తాను అని నిశ్చయంగా చెప్పాడు. మరుసటి ఉదయం అర్జున్ ట్రైన్ స్టేషన్లో నిలబడి ఆమెను చూస్తున్నాడు. ట్రైన్ కదిలిపోతుండగా మీరా తన కన్నీటి కళ్లతో చివరిసారి అతన్ని చూసింది. చెర్రీ చెట్టు కింద అర్జున్ ఒంటరిగా నిలబడి ఉన్నాడు. ఋతువులు మారినా అర్జున్ అక్కడే. ప్రతిరోజూ చెట్టు కిందకు వచ్చి మీరా రాసిన ఉత్తరాలను తిరిగి తిరిగి చదువుకుంటూ గత జ్ఞాపకాన్ని ఆస్వాదిస్తూనే ఉన్నాడు. కొంతకాలానికి ఆమె ఉత్తరాలు రావడం మానేశాయి. కాని అతని ప్రేమ మాత్రం తగ్గలేదు. చెట్టు మళ్లీ పువ్వులు పూసింది. ఆకులు ఊడిపోయాయి, మళ్లీ పూసింది. కాలం గడుస్తూనే ఉంది. దీన్ని మరిచిపో అని చెప్పేవాళ్లు ఎందరో. కాని అర్జున్ అలా చేయలేకపోయాడు. ఎందుకంటే ప్రేమ అనేది మాటలు కాదు, హృదయం పెట్టిన వ్రతం. ఒక వసంతకాలం ఉదయం చెర్రీ పూలు తేలియాడుతున్నప్పుడు ఒక పరిచయమైన స్వరం పిలిచింది. అర్జున్. అతను ఒక్కసారిగా తిరిగి చూశాడు. మీరా అతని కిందగా నిలబడి ఉంది, అతని ముఖాన్ని ఆలకిస్తూ. ఏమీ చెప్పకుండా అతని వైపు పరుగెత్తింది. అతను ఆమెను తన చేతులలోకి తీసుకున్నాడు. ఆమె కన్నీళ్లు ఆగకుండా తడిముకుంటూ అడిగింది, నిజంగానే నన్ను ఈ సమయం అంతా ఎదురుచూశావా? అర్జున్ నవ్వి ఆమెను మరింత బిగిగా కౌగిలించుకున్నాడు. కొన్ని ప్రేమలు ఎన్నటికీ మారవు, మీరా. అవి కేవలం ఎదురుచూస్తాయి. చెర్రీ పూలు వారి చుట్టూ తేలియాడుతుండగా ప్రపంచం ఆ క్షణంలో నిలిచినట్టయింది. ఏళ్ల నొప్పి, నిశ్శబ్దం, దూరం అన్నీ ఆ ఒక్క హత్తుకునే క్షణంలో కరిగిపోయాయి. ఎప్పుడో మొదలైన ప్రేమ అదే చెట్టు కింద మళ్లీ తన గమ్యం చేరుకుంది.
మురారి సినిమాలో పెళ్లి.